బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులపై దాడులు చేసిన వారి చిట్టా పింక్ బుక్లో రాస్తామని, టైం వచ్చిన రోజున వారి సంగతి తేలుస్తామని, ప్రతిపక్షాలపై దాడులు మాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ mlc kavitha సూచించారు. శుక్రవారం కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డితో కలిసి kavitha మీడియాతో మాట్లాడారు. సింగోటంలో లింగాకారంలో లక్ష్మీ నరసింహస్వామి వారు ఉండటం అన్నది చాలా ప్రత్యేకమైనటువంటి క్షేత్రంగా గమనిస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు స్వామివారి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారని, మహబూబ్నగర్ జిల్లాలో ప్రత్యేకమైన క్షేత్రం కోసం kcr పదిహేడు కోట్లు మంజూరు చేస్తే ఆ దేవుడికిచ్చిన డబ్బులు కూడా జూపల్లి కృష్ణారావు క్యాన్సిల్ చేయడం అన్నది దౌర్భాగ్యమన్నారు mlc kavitha.
దానివల్ల ప్రజలకు లాభం జరగాలి కానీ ఏదో ప్రజల మీద కక్ష పట్టినట్టు, సింగోటం దేవుడి మీద కక్ష పట్టినట్టు kcr గారు ఇచ్చినటువంటి పదిహేడు కోట్ల రూపాయలను క్యాన్సిల్ చేయడం అన్నది చాలా దారుణం. తక్షణమే ఆ క్యాన్సిల్ చేసినటువంటి డబ్బుల్ని రిలీజ్ చేయాలి. సింగోటం క్షేత్రం అభివృద్ధి కోసం జూపల్లి కృష్ణారావు గారు భేషజాలు మర్చి, పార్టీలు అన్నటువంటి తారతమ్యాలు మర్చి ఈ దైవక్షేత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు మరి ఇక్కడ మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి ఏ నాయకుడైనా సరే మరి వారి మీద కక్ష కట్టి చిన్నోడైనా పెద్దోళ్ళైనా ఒక ఫేస్బుక్లో చిన్న పోస్ట్ పెట్టినా లేకపోతే ఏదైనా నిలబడి ప్రశ్నించినా ఏది అడిగినా కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి మా కార్యకర్తను కూడా దారుణంగా మరి చంపడం కూడా జరిగింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ కూడా పోలీస్ వాళ్ళు ఆ కేసు మీద పురోగతి లేకపోవడం అన్నది చాలా దారుణం. అంటే కేవలం ప్రభుత్వానికి హంతకులకు కొమ్ముగాస్తున్నారు తప్పితే ప్రజల పక్షాన మీరు నిలబడలేరు అన్న విషయం ఇవాళ తెలుస్తా ఉన్నది. అందుకే మేము మళ్ళా ఒకసారి చెప్తా ఉన్నాం, జూపల్లి కృష్ణారావు గారు మీరు ముందు నియోజకవర్గానికి రండి. మీరు టూరిజం మంత్రి కాదు, టూరిస్ట్ మంత్రి లెక్క వ్యవహారం చేస్తున్నారు. అప్పుడో ఇప్పుడో వచ్చిపోవుడు తప్పితే ఎప్పుడు వస్తలేరు నియోజకవర్గానికి. నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఇప్పుడు ఇది మంచి పంట సమయం, మామిడి పంట వస్తుంది, అద్భుతమైనటువంటి పంట ఇక్కడ నుంచి కొల్లాపూర్ నుంచి దేశవ్యాప్తంగా మామిడికాయలు కూడా మనం పంపిస్తాం. మరి మామిడి మార్కెట్ కూడా మా హయాంలో, బీఆర్ఎస్ పార్టీ హయాంలో హర్షవర్ధన్ అన్న ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి కూడా మీరు ఇంకా కూడా దాని మీద అతిగతి లేక పురోగతి లేకుండా పోతున్నది. కనీసం మామిడి రైతుల కోసమన్నా ఆలోచన చేయవలసిందిగా జూపల్లి కృష్ణారావు గారు నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒక్కటి కాదు రెండు కాదు, ఏ అభివృద్ధి లేదు ఎక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అందరూ చెప్తున్నటువంటి విషయం ఒకటే, పదే పదే బోనస్ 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 అని చెప్పిండ్రు, అది కాస్త బోగస్ అయింది. సన్న వడ్లకు ఎవరికి కూడా బోనస్ రానటువంటి పరిస్థితి. రుణమాఫీ రుణమాఫీ అని ఊదరగొట్టిండ్రు, అది కూడా ఎవరికి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. రైతు భరోసా అన్నారు, ఎప్పుడు జనవరి ఇరవై ఆరు నాటికే. ఇగో ఈ జిల్లా బిడ్డనే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, జనవరి ఇరవై ఆరు నాడు టకీ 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 అని రైతు బంధు పడుతున్నాడు. మరి ఇంతవరకు అయితే పడుతున్న పరిస్థితి లేదు. ఇప్పుడేమో మార్చి ముప్పై ఒకటి వరకు మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇస్తామని చెప్తున్నారు. కనీసం అప్పటికన్నా సంపూర్ణంగా రైతు భరోసా ఇవ్వండి. మీరు రైతులను ఆదుకుంటలేరు, విద్యార్థులను ఆదుకుంటలేరు, ఇతర పార్టీ నాయకులను మరి కక్ష కట్టినట్టుగా వారి మీద అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తూ ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేష్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇదేం రాజ్యం అయ్యా? ఎందుకు ఇట్లాంటి రాజ్యం? ఎందుకంత భయపడుతున్నారు మీరు?